హలో ఫ్రెండ్స్, అమెరికాకి ఆవకాయ పార్సిల్ అంటే ఏంటో అనుకుంటున్నారా? ఏం లేదండి, కొత్త ఆవకాయ పెడతాం కదా, పాపం మన పిల్లలు అక్కడ ఉంటారు కదా, కొత్త ఆవకాయ పంపిస్తే వాళ్ళు కూడా ఎంజాయ్ చేస్తారు అనిపించింది. అందుకనే ఆవకాయతో పాటు ఇంకొక ఆవకాయ పంపించలేం కదా, ఆవకాయతో పాటు వేరే ఐటమ్స్ కూడా పంపిస్తాము. సరే, ఇప్పుడైతే అందరూ వందలో ఎనభై శాతం మంది పార్సిల్స్ కొరియర్స్ పంపిస్తూనే ఉన్నారు. కానీ మేము ఎలా పంపించాము అనేది చూపించాలి అనుకున్నాను. నేను దానికోసము రొయ్యల గోంగూర పచ్చడి పెట్టాను, రొయ్యల ఫ్రై చేశాను, మటన్ ఫ్రై చేశాను, తర్వాత మన మ్యాంగో జామ్ చేశాను, ఇంకా మటన్ ఏదో మటన్ గోంగూర అవన్నీ చేశాను, నాన్ వెజిటేరియన్. ముఖ్యంగా ఆవకాయ పెట్టాము పంపించడానికి. తర్వాత వేరే స్వీట్స్, home made sweets అన్నీ, కాజాలు, గవ్వలు కావాలన్నదామె మా పాప, అవన్నీ కూడా తీసుకున్నాము. సరే, కొరియర్ అబ్బాయి ఎప్పుడు పంపిస్తాము, ఫెడెక్స్ కొరియర్ పంపిస్తే వచ్చాడనమాట. వచ్చి అన్నీ చక్కగా పార్సిల్ చేసుకున్నాడు అబ్బాయి. ఒక్క చుక్క కూడా నూనె బయటికి రాదండి. ఎంతో బాగా చేస్తారు వాళ్ళు అసలు. మనము మన మన వల్ల అయితే కాదు అసలు. ఎంత ఆయిల్ పోసినా కూడా ఆయిల్ అనేది ఒక్క డ్రాప్ కూడా బయటికి రాదు, ఏది కూడా. బట్టలు దాంతోపాటు మనం బట్టలు పెడతాము, బట్టలు కూడా పాడుకావు. అంత బాగా పార్సిల్ చేస్తారు. దానికి వాళ్ళని మనం మెచ్చుకోవచ్చు అసలు. అంటే టెక్నిక్ అది, వాళ్ళు బాగా ఫాలో అవుతారు. తర్వాత ఈ అబ్బాయి వచ్చి అన్నీ మేము చేసిన ఐటమ్స్ అన్నీ పార్సిల్ చేశాడు. ఆవకాయకైతే మరీ మరీ జాగ్రత్త చెప్పాను, నూనె ఎక్కువ పోసాం కాబట్టి. అయినా కూడా ఎప్పుడు పంపిస్తాము, కానీ ఎప్పుడు కూడా మనకి లీకేజ్ అనేది ప్రాబ్లం రాలేదు. ప్లస్ చెప్పిన టైంకి వీళ్ళు మనకి చేరుతుంది. ఒక త్రీ డేస్ మ్యాక్సిమం, లేకుంటే ఫోర్త్ డే వాళ్ళకి రీచ్ అయిపోతుంది. అంత బాగా పంపిస్తారు వీళ్ళ సర్వీస్. మనకి నమ్మకం, చాలా సంవత్సరాల నుంచి పంపిస్తున్నాము, బాగా పంపిస్తారు. మే మేమైతే ఇలా చేసాము, మీరు ఎలా చేస్తారో ఒకసారి కామెంట్లో చెప్పండి. తెలుసుకోవచ్చు కదా ఎవరు ఎలా పంపిస్తారు, ఏం ఐటమ్స్ పంపిస్తారు అనేది. ఇంకొకసారి వింటర్ అట్లా పంపిస్తే నేను కొన్ని కర్రీస్ కూడా పంపిస్తాను, పాడమని కర్రీస్ కూడా. ఇప్పుడంటే కొంచెం సమ్మర్ కదా, మళ్ళీ వీళ్ళు వెంటనే దీన్ని పంపించకుంటే అక్కడ గోదాంలో పెడతారేమో అనేసి భయము. అదే వింటర్ అయితే మనం కొన్ని కర్రీస్ పాడవని పులుసు కూరలు అలాంటివి కూడా పంపించవచ్చు అనమాట. బాగా చేరిపోతాయి, బాగా ఎంజాయ్ చేస్తారు వాళ్ళు అక్కడ. చూడండి ఫ్రెండ్స్, తప్పకుండా ఒకసారి అందరికీ ఐడియా వస్తుంది. మీ ఐడియాస్ కూడా చెప్పండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి. కామెంట్స్ ముందు కామెంట్స్ పెట్టండి ఏమైనా ఉంటే, ఇంకా ఏం పంపించాలి, ఈ మీరేం పంపిస్తారు. ఇంకా ఈసారి ఒకటి చింత చిగురు ఒకటి మిస్ అయిపోయింది. ఈ సీజన్లో పంపిస్తే నేను చింత చిగురు కూడా స్టోర్ చేస్తాను వన్ ఇయర్కి. చింత చిగురు కూడా పంపించేవాళ్ళము. చింత చిగురు, మామిడికాయ ముక్కలు అవి రెండు మిస్ అయ్యాయి.
అది నేను చే పెట్టలేకపోయాను. ఈ కొంచెం ఈ మధ్యన ఈ గాలి దుమారాలు, వర్షాలు అవి వచ్చాయి కదా, దానివలన అవి నేను తీసుకోలేకపోయాను. సరే, ప్రస్తుతం అయితే ఒక చిన్న పార్సిల్ ఒక ట్వెల్వ్ కేజెస్ అయింది. ట్వెల్వ్ కేజెస్ని వాడు కుదించి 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 ఒక చిన్న డబ్బాలో సదిరేసి చక్కగా ప్యాక్ చేశాడు దాన్ని. ఇంకా అవే అవి రెండు మిస్ అయిపోయాయి. నెయ్యి అవన్నీ ఉన్నాయి అనింది. ఎప్పుడు నెయ్యి కూడా ఇక్కడి నుంచే పంపిస్తాము తనకి. అక్కడ ఉంటాయి కానీ అంత బాగుండవు అని అంటారు. మరి సరే, పంపించేటప్పుడు ఏదో ఒక ఐటెం ఎక్స్ట్రా అయితేనే ఉంటుంది కానీ తక్కువ అయితే కాదు మనకి. మనకేంటంటే ఇది పంపిద్దాం అది పంపిద్దాం పిల్లలకి <laughs> అనేసి ఒకటే ఆశగా ఉంటుంది. పాపం వాళ్ళు ఏం తింటారు, ఎట్లయినా ఇక్కడున్నంత టేస్ట్ అయితే అక్కడ ఉండదు. సరే, మనకి చేతనైనంత వరకు పంపించవచ్చు. పంపించేటప్పుడు కొన్ని ఐటమ్స్ పార్సిల్ ఎక్కువనే పంపిస్తామన్నమాట. మీరు ఏం పంపిస్తారు, ఏం చేస్తారు, మీరు వెజ్ నాన్ వెజ్ పచ్చళ్ళు ఏం పచ్చళ్ళు పెడతారు అవన్నీ ఒకసారి చెప్పండి. మేము కూడా తెలుసుకుంటాము, మేము కూడా అవి పంపిస్తాము ఈసారి. చూడండి, ఆ డబ్బా తెచ్చినప్పుడు ఇంత పెద్దగా ఉంది. అన్నీ పెట్టి దాన్ని ప్రెస్ చేసి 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 దాన్ని పక్కల నుంచి కట్ చేసి దాన్ని ప్రెస్ చేసి లోపటికి తీసుకుపోయి దాన్ని ఎంత చేశారో. ట్వెల్వ్ కేజెస్ అంటే ఇంత చిన్న బాక్సా అనిపిస్తుంది. కొరియర్ ఛార్జెస్ కూడా బాగా విపరీతంగా పెరుగుతున్నాయి. మేము ఫోర్ హండ్రెడ్ నుంచి పంపిస్తున్నాము దాదాపు టెన్ ఇయర్స్ నుంచి. అప్పుడు ఫోర్ హండ్రెడ్ త్రీ హండ్రెడ్ ఉండింది అనుకుంటా, ఇప్పుడు బాగా పెరిగిపోయింది. ఇంకా దానికి బాగా ప్లాస్టర్స్ వేస్తారు, ఎక్కడా కదలకుండా. ఏది మనం ఎలా పెట్టామో అలానే ఉంటుంది బాక్స్లో, ఏది కూడా పాడవ్వదు. అంత బాగుంటుంది ప్యాకింగ్ మాత్రం. ప్లాస్టర్ మాత్రం ఒక చిన్నపాటి బండిల్ని చుట్టేస్తారు దానికి, ఎటూ కదలకుండా. ఇంటికొచ్చే తీసుకుపోతారండి. ఇంతకుముందు అయితే తీసుకుపోయేవాళ్ళం పాతకాలంలో అయితే. అన్ని వలోమని గిన్నెలు కవర్లు అన్నీ పెద్ద సంతలాగా తీసుకుపోయేది ఒకప్పుడు, చాలా పాతకాలంలో. ఇప్పుడైతే మనకి ఆ భయమే లేదు. చక్కగా ఇంటికి వచ్చి మనం అన్ని గిన్నెలు పెడితే అన్నీ వాళ్ళే కవర్లో వేసుకొని అన్నీ వాళ్ళే ప్యాక్ చేసుకుంటారు. మళ్ళీ మనం ఆ గిన్నెలన్నీ లోపల పెట్టేసుకోవటం తప్పించి మనకు అసలు వండి ఆ గిన్నెలో పెట్టేసి అట్లానే తీసుకుపోతారు వాళ్ళు హాయిగా కవర్లలో వేసుకొని. ప్రాబ్లమే ఉండదు. పాతకాలంలో అయితే చాలా సఫర్ అయ్యేవాళ్ళు, కవర్లు తెచ్చి వాటిని ప్యాక్ చేసి. ఒకప్పుడు డబ్బాలలో ప్యాక్ చేసేవాళ్ళం. ట్వంటీ థర్టీ ఇయర్స్ బ్యాక్ డబ్బాలలో పెట్టి ఎరాల్డేట్ పెట్టి ఒక ట్వంటీ ఫోర్ అవర్స్ ఆరబెట్టేవాళ్ళం ఆ కాలంలో అయితే. ఇప్పుడు అసలు అట్లా లేనే లేదు. వాళ్ళు ఇట్లా వండి అట్లా పిలిస్తే వస్తున్నారు, ప్యాక్ చేసుకుంటున్నారు, పోతున్నారు. అంతా ఈజీ అయిపోయింది ఇప్పుడు ఏదైనా కూడా. కాలం అలా మారిపోతుందన్నమాట.
ఇవండి కొరియర్ విశేషాలు. చూశారు కదా, ఏమైనా ఉంటే కామెంట్ చేయండి, ఏం పంపిస్తారో చెప్పండి, నేను కూడా అవి ట్రై చేస్తాను ఈసారి. ఒకవేళ నేను అవి పంపించకుంటే నేను అవి పంపిస్తాను. ఈసారి వడియాలు పంపించలే, లాస్ట్ టైం వడియాలు ఉండే అప్పడాలు మాత్రం పంపించామన్నమాట. ఓకే ఫ్రెండ్స్, తప్పకుండా చూడండి, లైక్ చేయండి. ఒకవేళ డిస్లైక్ అయితే డిస్లైక్ చేయండి. చూడండి ఎన్ని ప్లాస్టర్లు వేసాడంటే బాబోయ్, అసలు అన్ని ప్లాస్టర్లు వేసాడు అబ్బాయి.